తరుగనేది లేకుండా తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు మార్కెట్ ధరకు కొని అప్పటికప్పుడు డబ్బులు ఇవ్వబడును. N gold buyers.
అందరికీ నమస్కారం. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం తులారాశి వాళ్ల జాతకం తెలిసింది. ఒళ్ళు గగ్గుర్పుడిచే విషయాలు ఎన్నో ఈరోజు మన వీడియోలో తెలుసుకుందాం. తులారాశి వారి గురించి ఎన్నో నిజాలు, ఆసక్తికరమైన విషయాలు సైతం ఈరోజు మన వీడియోలో ప్రత్యేకంగా తెలుసుకుందాం. ముఖ్యంగా వీరి యొక్క గుణగణాలు, ఇంకా వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుంది, ఏ రంగంలో వీళ్ళు ఎక్కువగా రాణిస్తారు, వీరి వివాహం, ఇంకా జాతకం, రాశి ఫలాలు, ఇంకా ఇలా ఎన్నో ఆసక్తికరమైన విషయాలని ఈ రోజు మన వీడియోలో ప్రత్యేకంగా వివరంగా తెలుసుకుందాం. అందుకోసం ఈ వీడియోను చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక వీడియోలోకి వెళ్లే ముందు ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే గనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా నుంచి వచ్చే ప్రతి వీడియో అప్డేట్ మీకు రీచ్ అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. ఇక మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్కు చాలా సపోర్టివ్గా ఉంటుంది. వీడియోలోకి వెళితే గనుక చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఈ తులారాశి వారికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో తులారాశి ఏడవది. తులారాశి వారు అలంకార ప్రియులుగా ఉంటారు. ఇతరులను ఆకట్టుకునే అందచందాలు వీళ్లు కలిగి ఉండాలని భావిస్తారు. ఈ తులారాశికి చెందిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎత్తుకు పై ఎత్తులు వేయడంలో చాలా నేర్పరులుగా ఉంటారు. మేధావులుగా గుర్తింపు పొందుతారు. తమ జీవితంలో అత్యున్నత స్థానాలను తులారాశి వారు అధిరోహించడం జరుగుతుంది. తులారాశిలో జన్మించిన వారు తమ జీవితాన్ని ఎక్కువగా పోటీతత్వంతో తీసుకుంటారు. తమ జీవితంలో ఎదురైన అపజయాలకు కుంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయం సాధిస్తారు. ఈ రాశిలో జన్మించిన వారు తమ అంతర్గత ఆలోచనలను ఎవ్వరితోనూ పంచుకోరు. అలాగని ఈ తులారాశి వారు ఇతుల ఇతరుల కుయుక్తులకు కూడా లొంగరు. తులారాశిలో జన్మించిన వారికి మంచి ప్రజాకర్షణ ఉంటుంది. అయితే ఈ రాశివారు ప్రజాభిమానానికి సంబంధించినటువంటి విద్య, వృత్తి, ఉద్యోగం, వ్యాపార వ్యాపకాలలో ఎక్కువగా రాణిస్తూ ఉంటారు. తులారాశి వారికి ఆర్థిక క్రమశిక్షణ అంటే ఎంతో ఇష్టం. ఈ రాశి వారు మంచి ఆర్థిక క్రమశిక్షణ కలిగి బాగా డబ్బును పొదుపు చేస్తా ఉంటారు. అంతేకాకుండా తల్లిదండ్రులు వీళ్ళు ఇచ్చినటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని ఎంతగానో అభివృద్ధి చేస్తూ ఉంటారు. ఇక దాన ధర్మాలు చేయాలి అనేటటువంటి ఆసక్తి వీళ్ళల్లో ఎక్కువగా ఉంటుంది. ఏ విషయాన్నైనా సునిశితంగా న్యాయంగా ఆలోచించి తీర్పు చెప్తారు. ఎవరైనా తగులాడుకుని వీరి దగ్గరికి తీర్పు కోసం వెళ్తే వాళ్ళకి ఖచ్చితమైనటువంటి న్యాయం చేస్తారు. ఈ రాశి వారికి యవన ప్రాయంలో అదృష్టం కలిసొస్తుంది. జీవితంలో ఎన్నో సుఖాలు అనుభవిస్తారు. తరతరాలకు కూడా ఆదర్శంగా ఉంటారు. బంధువర్గంతో విభేదాలు దీర్ఘకాలం కొనసాగుతాయి. ఏ విషయంలోనూ రాజీ లేకుండా శ్రమిస్తారు. కూతురికి మాత్రం అన్ని విషయాల్లోనూ మినహాయింపుంటుంది.
ఇక ఈ రాశి వారు సాంకేతిక విద్యలో ఎక్కువగా రాణించడం జరుగుతుంది. మంచి మార్గదర్శకత్వ ప్రతిభ ఉంటుంది. శని మహర్దశ రాజయోగాన్ని ఇస్తుంది. ఈ దశలో కలిగిన సంతానానికి ఆ యోగం ఉండడం మరో విశేషం. జీవితంలో ఎన్నో నిందారోపణలు బాధను కలిగిస్తాయి. వైరి వర్గం సిద్ధాంతాలను, భేదాభిప్రాయాలను పక్కన పెట్టి వీరికి మూకుమ్మడిగా వ్యతిరేకమవుతారు. ఇంకా వైరివర్గం ఒక్కటి కానంత వరకు కూడా వీరికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. తులారాశి వారు సొంత వర్గం భయపడకుండా జాగ్రత్త పడతారు. ఆంతర్యాన్ని గ్రహించే ప్రయత్నం చేయకుండా స్వజనుల అసమ్మతికి తగిన కారణం కనుగొనడంలో విఫలమవుతారు. ఉన్నత స్థానంలో ఉన్న వారి వల్ల అన్యాయపు తీర్పులు అమలవుతాయి. ముఖ్యంగా బాల్యంలో ఉన్నత స్థానాలలో ఉన్న వారి వల్ల కుటుంబానికి అన్యాయం జరుగుతుంది. న్యాయపరమైన విషయాలు జీవితంలో ప్రాధాన్యత సంతరించుకోకుండా జాగ్రత్త పడాలి. తులారాశి వారికి సాహసోపేతమైన నిర్ణయాలు చాలా చక్కగా కలిసిస్తాయి. ఆత్మీయులు, సన్నిహితులతో కలిసి వచ్చిన విభేదాలు ఇబ్బందికి గురిచేస్తాయి. ఈ రాశివారు విలాసవంతమైన జీవితానికి కావాల్సిన సామాగ్రికి అధికంగా ఖర్చు పెడతారు. పడమర, దక్షిణ దిక్కులు లాభిస్తాయి. తులారాశి వారికి ఉన్నటువంటి మరొక గుణం పరోపకార బుద్ధి. అయితే ఎవరికైనా సరే వీరు పరోపకారం చేస్తారు. ఇలా ఎవరికి పడితే వారికి పరోపకారం చేయడం వల్ల మాత్రం చిక్కుల్లో పడే అవకాశం ఉంటుంది. ఒక్కొక్కసారైతే ఈ పరోపకార బుద్ధి వలన అవమానాలు సైతం వీరు ఎదుర్కోవాల్సిన పరిస్థితికి వస్తారు. ఇక ఈ రాశి వారికి యవ్వన ప్రాయంలో మంచి అదృష్టం కలిసొస్తుంది. వీరికి ఎంతటి అదృష్టం కలిసొస్తుందంటే వీరి దగ్గరకు వచ్చేటటువంటి ఈ అవకాశాలను ఉపయోగించుకుని ముందుకు వెళితే ఖచ్చితంగా తులారాశి వారు సెటిల్ అయిపోయే విధంగా ఉంటారు. అంతేకాదు తరతరాల వారికి కూడా ఆదర్శంగా నిలుస్తారు. బంధువర్గంలో విభేదాలు ఈ తులారాశి వారికి కొన్ని కొన్ని సందర్భాలలో కొనసాగుతూ ఉంటాయి. వీరి గురించి, వీరి వ్యక్తిగత సామర్థ్యం గురించి ఎప్పటికప్పుడు అభివృద్ధి చేసుకుంటూనే ఉంటారు. అయినా కూడా ఈ రాశి వారిలో ఉన్నటువంటి ఒక గుణం ఏంటంటే ఒక స్థాయికి వచ్చినా కూడా పాత పద్ధతులు మాత్రం వీళ్ళలో పోవు. అలాగే ఆత్మీయులతో విభేదాలు కూడా అప్పుడప్పుడు తలెత్తుతూ ఉంటాయి. ఇక ఈ రాశి వారికి విదేశీయానం బాగా కలిసొస్తుంది. ఇంకా మనోచాంచల్యం ఎక్కువ. అంటే ఇప్పుడు మాట్లాడిన మాటని ఖచ్చితంగా గంటలో మార్చేస్తారు. అలాగే వీరు ఎంత సంపాదించినా కూడా దాన్ని వెంటనే ఖర్చు పెట్టేస్తారు. కాబట్టి స్థిరాస్తిలోకి వీళ్ళ సంపాదనని మార్చుకుంటే బాగుంటుంది. భవిష్యత్తులో వీళ్ళకి ఏ లోటు లేకుండా చూసుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి దైవభక్తి ఎక్కువగా ఉంటుంది అని చెప్పాలి. ఈ రాశి వారు ఉన్నత స్థానాలు అధిరోహించాలంటే మాత్రం ఖచ్చితంగా లక్ష్మీ పూజ చేస్తే మంచి విశేషమైనటువంటి ప్రయోజనం కలుగుతుంది. ఇక వీరి ఆర్థిక స్థితి చూసుకున్నట్లయితే వీరు ప్రేమకు ఎంత ప్రాధాన్యత ఇస్తారో స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యత ఇస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు వారికి అవసరమైన సలహాలు మాత్రమే కాకుండా ఆర్థిక సాయం కూడా చేస్తూ ఉంటారు. ఇక ఈ రాశి వారికి ఎక్కువగా చిల్లర వ్యాపారాలలో రాణించడం జరుగుతుంది. వీరితో పాటుగా వివిధ టెక్నికల్ రంగాల ఉద్యోగులుగా కూడా వీళ్ళు ఉన్నత స్థాయికి వెళ్తారు. తులారాశి వారిని ప్రేమించేవారు పెద్ద సంఖ్యలోనే ఉంటారు. దీనికి కారణం ఏంటంటే వీరికి సంబంధించినటువంటి విశాలమైన భావాలే. సంప్రదాయబద్ధమైన వీరి ఆలోచనల పట్ల ఎక్కువగా శ్రద్ధగా ఆకర్షితులవుతూ ఉంటారు. అయితే వీరికి సాంస్కృతిక వ్యవహారాల మీద ఎక్కువ ఇష్టం ఉంటుంది. విదేశీ విహారం గాని, విహారయాత్రలు ఇలాంటి వాటి మీద ఎంతో ప్రత్యేకమైన ఆసక్తిని కలిగి ఉంటారు. వీరు కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయితే పెద్దలను కలిసి ఒక నిర్ణయం తీసుకోవడం వల్ల వీళ్ళకి బాగా కలిసొస్తుందని ప్రత్యేకంగా చెప్పొచ్చు. వీరి జీవిత గమనాన్ని బట్టే వీరి స్వభావాన్ని అంచనా వేయొచ్చు. వీరు పరిస్థితులకు తగ్గట్లుగా చురుగ్గా మారిపోతూ ఉంటారు. అలాగే వీరి యొక్క చురుకు అయిన స్వభావం వల్ల ఇతరుల దృష్టి వీరిపై ఎక్కువగా పడుతుంది. పెద్దలతో అనుబంధాన్ని కూడా కొనసాగిస్తారు. ఇక వీరి దాంపత్య జీవితం విషయానికి వస్తే తులారాశిలో చాలా మందికి ఇక ప్రేమ వివాహం అవుతుంది. అందువల్ల భార్యాభర్తలిద్దరూ కూడా ఒకరినొకరు పూర్తిగా అర్థం చేసుకుని ముందుకు సాగిపోతారు. సంసారంలో ఎలాంటి అపార్థాలు వచ్చినా, ఎలాంటి ఒడిదుడుకులు వచ్చినా వాటిని వాళ్లే పరిష్కరించుకుంటూ ఉంటారు. ఇక ఈ తులారాశికి చెందిన వారు విద్యా విషయాలపై ఎక్కువగా ఇష్టతతో ఉంటారు. వీరు సాంకేతిక రంగాలలో అభివృద్ధి చూపిస్తారు. తల్లిదండ్రులు కన్న కలలు ఏవైతే ఉన్నాయో వాటిని ఖచ్చితంగా నెరవేరుస్తారు. ఇక కుటుంబ సభ్యులతో కలుపుగోలు స్వభావం ఉంటుంది. దీని కారణంగా ఏంటంటే వీరి నుంచి ఎక్కువగా అవసరమైన మద్దతు లభిస్తుంది. ఇంకా వీళ్ళు చెప్పిన మాటని అస్సలు దవదా జవదాటరు. కొన్ని సమస్యల్లో అయితే ఇదే ఎక్కువగా కారణంగా కనిపిస్తూ ఉంటుంది. అయితే వీరి వ్యక్తిత్వం ఏంటంటే అందరితోనూ కలుపుకుపోయే వ్యక్తిత్వంగా ఉంటారు. పది మందిలోనూ కలివిడిగా తిరుగుతూ కొత్త విషయాలు తెలుసుకుని వాటి మంచి చెడులు తెలుసుకుని బేరీజు వేసుకుని ఆ విధంగా ముందుకు వెళ్తూ ఉంటారు. ఇక ఈ రాశి వారు గోమాత సేవలో ఎక్కువ సమయం గడిపితే చాలా మంచిది. దీంతో పాటుగా తులారాశి వారు ప్రతిరోజు లేదంటే శుక్రవారాలు లేదా అమావాస్య రోజుల్లో మహాలక్ష్మి మంత్రాలని ఇంకా స్తోత్రాలని కూడా పఠిస్తే చాలా మంచి ప్రయోజనం ఉంటుంది. అలాగే మీకు ఏదైనా కొత్త కొత్త సమస్యలు వచ్చినా లేదంటే ఒక కొత్త పని ప్రారంభించినప్పుడైనా సరే ఈ విధంగా లక్ష్మీ మంత్రాలు చదువుకుంటే మీకు అన్ని రకాలుగాను శుభం కలుగుతుంది. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ధన్యవాదాలు.